హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. పండగలప్పుడు పూజలప్పుడు మనం ఎక్కువ కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కొబ్బరి చాలా ఎక్కువగా ఉండిపోతుంది ఇంట్లోనే. సో ఆ కొబ్బరిని మనం వేస్ట్ చేయకుండా పచ్చి కొబ్బరితో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఒక మంచి స్నాక్ recipe కొబ్బరి ఉండలను అయితే తయారు చేసుకుందామండి. దీనికోసం మనం ఒక రెండు పెద్ద సైజు కొబ్బరి చిప్పలు తీసుకొని చక్కగా వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఈ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకొని చక్కగా కొబ్బరి తురుముకున్నట్టుగా మంచిగా మిక్సీ పట్టేసేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అలానే బెల్లం తీసుకొని దాన్ని కూడా చక్కగా తురిమేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, దీన్ని మనం ఒక గిన్నెతో కొలుచుకోవాలి. నాకైతే మూడు గిన్నెలు వచ్చిందండి ఈ కొబ్బరి తురుము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. ఈ నేతిలో మనము కొలిచి పెట్టుకున్నాం కదా మూడు కప్పుల కొబ్బరి తురుము వేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా దీన్ని వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఈ కొబ్బరి అంతా కూడా పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకోవాలండి. మనం ఇట్లా పట్టుకొని చూస్తే చక్కగా పొడి పొడిగా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఇందులో మనము బెల్లం తురుము వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పున్నర బెల్లం తురుము వేసుకొని ఈ బెల్లం తురుము అంతా కూడా చక్కగా ఈ కొబ్బరిలో మంచిగా కలిసిపోయేలాగా నిదానంగా కలుపుకుంటూ తిప్పుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత ఇది కొంచెం లూజ్గా అనిపిస్తుంది. మనం స్లోగా లో ఫ్లేమ్లో చక్క కలుపుకుంటూ వేయించుకుంటూ ఉంటే ఈ పాకం అంతా కూడా చక్క దగ్గరికి పడుతుంది. పాకం చక్కగా వచ్చేసిందండి కొబ్బరి ఉండలకి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇది మనకి పాకం సరిగ్గా వచ్చిందో చెక్ చేసుకోవాలంటే మనం కొంచెం కొబ్బరిని ఇట్లా తీసుకొని మనం చేత్తో ఇట్లా ఉండలా చుడితే ఉండొచ్చేస్తుందండి. సో అయిపోయినట్టే. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాము. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేత్తో మనకు కావాల్సిన సైజ్ తీసుకొని చక్కగా ఉండలుగా చేసుకుంటే మనం ఎంతో healthy టేస్టీ కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలు snacks అడిగినప్పుడు జంక్ ఫుడ్ లాంటివి కాకుండా మనం రోజుకొక ఈ కొబ్బరి ఉండ ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఎంతో మంచిదండి ఆరోగ్యానికి. చక్కగా ఈ కొబ్బరిలో మంచి ఫైబర్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ కొబ్బరి ఉండలు మీకు నచ్చినాయా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.